వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల పోలింగ్ కొనసాగుతుంది. ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ కొనసాగనుంది. బ్యాలెట్ ద్వారా పట్టభద్రుల ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. కాగా పోలింగ్ కేంద్రాల వద్ద 144 సెక్షన్ విధించారు అధికారులు. ఇక ఎమ్మెల్సీ ఉప ఎన్నికల పోలింగ్కు సంబంధించిన మరింత సమాచారాన్ని వరంగల్ నుంచి మా ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల పోలింగ్ అయితే ఉదయం 8 గంటలకైతే మొదలైంది. ఉదయం 8 గంటల నుంచి కూడా ఆయా పోలింగ్ కేంద్రాల వద్దకైతే తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు కూడా ఇటు పట్టభద్రులు కావచ్చు, ఇటు ఉపాధ్యాయులు, ఇటు విద్యార్థులంతా కూడా ఇటు పోలింగ్ కేంద్రాలకు తరలి వెళ్ళి కూడా ఇటు నా బ్యాలెట్ బాక్స్ రూపకంగా తమ ఓటు హక్కును అయితే వినియోగించుకుంటున్నారు. ప్రస్తుతం మనం హనుమకొండలోని ఆర్ట్స్ అండ్ సైన్స్ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రం వద్ద ఉన్నాం. మనం విజువల్లో చూడవచ్చు. ఇప్పటికే చాలామంది కూడా ఇటు మేధావులు కావచ్చు, ఇటు ఏదైతే గ్రాడ్యుయేట్స్ సంబంధించి కావచ్చు, ఇటు ఉపాధ్యాయులకు సంబంధించి కూడా అందరూ కూడా ఇటు పోలింగ్ కేంద్రాలకు తరలివచ్చి కూడా తమ ఓటు హక్కును అయితే వినియోగించుకుంటారు. ఇప్పటికే ఎన్నికల అధికారులు అయితే ఇప్పటికే ఇటు వరంగల్, ఖమ్మం, నల్గొండ 3 జిల్లాలకు సంబంధించి కూడా 605 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. అలాగే 807 ఏదైతే 807 బ్యాలెట్ బాక్స్కు సంబంధించి కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. అయితే మొత్తంగా కూడా ఉదయం 8 గంటల నుంచి అయితే ఈ యొక్క పోలింగ్ ప్రక్రియ అయితే మొదలైంది. ఇప్పటికి కూడా ఇటు పోలింగ్ అయితే జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే ఇటు వరంగల్, హన్మకొండ ఇటు కలెక్టర్లకు సంబంధించి కూడా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఆయా పోలింగ్ కేంద్రాల వద్ద వెళ్ళి కూడా ఇటు ఏదైతే ఎన్నికలు సజావుగా జరుగుతున్నాయా లేవా అనేది సంబంధించి కూడా ఇటు క్షుణ్ణంగా కూడా ఇటు పోలింగ్ కేంద్రాలను కూడా ఇటు కలెక్టర్లు అయితే పరిశీలిస్తున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా ఉదయం 8 గంటల నుంచి కూడా ఇటు పోలింగ్ కేంద్రాల వద్దకు అయితే కొంత మేధావులు ఇటు గ్రాడ్యుయేట్స్ సంబంధించి కూడా ఇటు ఏదైతే పోలింగ్ కేంద్రాలకు అయితే వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా మనం అయితే పోలింగ్ సంబంధించి అయితే మనం చూసుకున్నట్టయితే ఇప్పటికే ఇటు 4 మొత్తం వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఓట్లకు సంబంధించి కూడా దాదాపుగా 4,63,839 ఓట్లు ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఇటు పోలింగ్ కేంద్రాలకు సంబంధించి కూడా ఇటు 605 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. అలాగే ఇటు బ్యాలెట్ బాక్స్కు సంబంధించి కూడా 807 బ్యాలెట్ బాక్స్కు సంబంధించి కూడా ఇటు పోలింగ్ కేంద్రాలకైతే తరలించిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా 2,88,189 మంది మహిళలు ఉండగా ఇలా 1,75,645 మంది అయితే ఇటు పురుషులు ఉన్నారు. ఇటు ఇంకో 5 ఇతరులు ఉన్న పరిస్థితి ఉంది. అయితే మొత్తంగా ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలోని మూడు జిల్లాలకు సంబంధించి కూడా 1,66,448 మంది ఓటర్లు అయితే ఓటర్లు ఉన్నట్లు కూడా అయితే ఇప్పటికే ఇటు ఎన్నికల అధికారులు అయితే తెలిపిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఎన్నికలకు సంబంధించి కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ఇటు అధికారులు అయితే భారీ ఎత్తున అయితే ఏర్పాటు చేశారు. అలాగే ఇటు ఏదైతే పోలింగ్ కేంద్రాల వద్ద కూడా ఇటు సీసీ కెమెరాలు కావచ్చు, ఇటు అబ్జర్వర్ల వద్ద కూడా ఈ పోలింగ్ ప్రక్రియ అయితే ప్రశాంతంగా కొనసాగుతుంది. ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా కూడా అధికారులు అయితే పూర్తిగా ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతుంది. అలాగే ఇటు పోలింగ్ కేంద్రాలకు సంబంధించి కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా కూడా 144 సెక్షన్ విధించిన పరిస్థితి ఉంది. 144 సెక్షన్ ఉన్న నేపథ్యంలో కూడా ఎవరు కూడా ఇటు పోలింగ్ కేంద్రాల వద్ద గుంపులుగా ఉండవద్దంటూ కూడా ఇప్పటికే ఇటు ఎన్నికల అధికారులతో పాటు ఇటు పోలీసులు కూడా ఇటు హెచ్చరించిన పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తంగా 3 జిల్లాలకు సంబంధించి కూడా ఇటు వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఉప ఎన్నికలకు సంబంధించి కూడా పూర్తిగా భారీ ఏర్పాట్లు చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే ఇటు పోలింగ్ కేంద్రాల వద్ద కూడా ఇటు హనుమకొండ కలెక్టర్ కావచ్చు, ఇటు వరంగల్ కలెక్టర్లకు సంబంధించి కూడా ఇద్దరు కూడా ఇటు పోలింగ్ కేంద్రాలను కూడా సందర్శించి కూడా ఇటు పోలింగ్ ప్రక్రియకు సంబంధించి కావచ్చు, పోలింగ్ ఎలా జరుగుతుంది అనే దానికి సంబంధించి కూడా పర్యవేక్షించిన పరిస్థితి ఉంది. అలాగే తమ ఓటు హక్కును కూడా ఇటు బ్యాలెట్ పేపర్ ద్వారా కూడా తమ ఓటు హక్కును వినియోగించుకున్న పరిస్థితి కూడా కనబడుతుంది. మొత్తంగా ఉదయం 8 గంటల నుంచి అయితే ఇటు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలు అయితే మొదలైందని కూడా చెప్పవచ్చు. అయితే 8 గంటల నుంచి కూడా ఇప్పటి వరకు కూడా పెద్ద ఎత్తున కూడా ఇటు పట్టభద్రులు కావచ్చు, ఇటు ఉపాధ్యాయులు, ఇటు గ్రాడ్యుయేట్స్ అంతా కూడా ఇటు పోలింగ్ కేంద్రాలకు తరలివచ్చి కూడా తమ ఓటు హక్కును వినియోగించుకుంటారు. ఇటు బ్యాలెట్ పేపర్ ద్వారా కూడా తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్న పరిస్థితి అయితే ఇటు వరంగల్ జిల్లాలో ఉంది. వీడియో జర్నలిస్టు రమేష్తో హరికృష్ణ, S6 News, Warangal.